Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది థర్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ లేచి ఇంట్లో పనన్నీ చేసుకొని దీపం అయితే పెట్టాను. దాదాపు టూ మంత్స్ అయిపోయిందండి బాబా గుడికి అయితే వెళ్ళి. గుడికైతే వెళ్దామని అయితే బయలుదేరినాను. గుడికి వెళ్ళేసి వచ్చి మా అబ్బాయికి క్యారీ ఇచ్చేసి తర్వాత నేను మా వారు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అయితే రెడీ అయినాను. సరే, ఇంకా రెండు నెలలు అయిపోయింది కదా, చాలా బాధ అయిపోతుంది. ముందైతే వారం వారం వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే వెళ్ళడమే కుదరడం లేదు. బండి మా వారు తీసుకెళ్ళిపోతా అన్నాడు, అందుకని వెళ్ళలేకపోయినాను. సరే, ఇంకా వంట రూమ్లోకి వచ్చాను, చిల్లర ఎత్తుకొని పోదామనేసి. ఇంకా మీరందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా? వంట అయిపోయిందా? ఇంకైతే మనం బయలుదేరేద్దాము గుడికి. ఫోను ఎత్తుకొని వెళ్తాను, మామూలుగా అయితే ఎత్తుకెళ్ళను, అక్కడ వీడియో తీద్దామనేసి ఫోన్ అయితే ఎత్తుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి బాబా గుడి. ఫస్ట్ దర్శనానికి వెళ్ళేసి వచ్చేసినాను. మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని అక్కడే కొంచెంసేపు కూర్చొని పది నిమిషాలు తర్వాత బయట వచ్చి మళ్ళీ ఫోన్ ఎత్తుకొని బయట నుంచి మళ్ళీ వీడియో తీస్తాను. ఎందుకంటే ఫస్ట్ వీడియోలు తీసామనుకో అంత మనశ్శాంతిగా తీయలేం కా మనశ్శాంతిగా మొక్కోలేం కాబట్టి ఫస్ట్ దండము పూజ అంతా అయిపోయినాక తర్వాత మళ్ళీ వచ్చి బయట వీడియో అయితే తీస్తున్నాను. మా ఇంటి దగ్గరలోనే ఉంది బాబా గుడి. బయట చూసారు కదా, పక్కన అగ్నిగుండం, తర్వాత నందీశ్వరుడు, తర్వాత ఈయన పాదాలు. ఇక్కడే ఒక సైడ్ వచ్చి వినాయక స్వామి శివయ్య ఉంటారు, ఒక సైడ్ వచ్చి దత్త దత్తాత్రేయ స్వామి ఉంటారండి. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకైతే వెళ్ళేసి వచ్చాను, మనసు ప్రశాంతంగా ఉంది. ఇంకా టిఫిన్ తినేసి మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, నేను మా వారు. ఓకేనా? కొంచెం రెడీ అవ్వాలి, జడేసుకొని రెడీ అవ్వాలి. మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. హాయ్ అండి. మా అక్కకి సర్ప్రైజ్గా నేను వెళ్ళాలనుకున్నాను, కానీ మా అక్కే నాకు షాక్ ఇచ్చిందనమాట, ఇంట్లో మేము లేము అనేసి. ఇంకా అది ఎట్లా ఫోన్ చేసి వెళ్ళాం కాబ వెళ్దామని బయలుదేరినాం కాబట్టి అది మా నాన్న చెప్పాడు ఫోన్ చేసేసి వెళ్ళు అనేసి. అందుకని ఫోన్ చేస్తే మా అక్క నేను లేనమ్మా బయట వెళ్ళాను బయట వెళ్తున్నాను అని చెప్పింది. ఇంకా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా సరే ఇంకెప్పుడైనా ట్రై చేయాలి, ఇంకేం చేద్దాం. ఇంకైతే టిఫిన్ తినాలి. ఇప్పుడే గుడికి వెళ్ళేసి వచ్చాను, ఇంకా టిఫిన్ కూడా తినలే. మా వారు పండ్లు కూడా తీసుకొని వచ్చేసినాడు. పండ్లేం ఏం అవ్వలే అండి.
ఏంటే టిఫిన్ తిందాం. ఇవి తీసుకొని వచ్చాడు, యాపిల్, సీని పండ్లు, ఇది ఏమంటే కమలా పండ్లు. ఇంకా వెళ్ళేటప్పుడు అరటి పండ్లు అవి తీసుకుందాం అనుకున్నాము. బిస్కెట్ అయిపోయింది. ఎంతో ఆశగా రెడీ అయినాను చూడండి, ఊరికే రెడీ అయినాను. అయినా అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ తిని మనమైతే ఏదైనా వీడియో చేద్దామని అనుకుంటున్నా, చూద్దాం. బట్టలు ఆరేయాలి, బట్టలు ఆరేసి వచ్చి టిఫిన్ తినేసి బట్టలు ఆరేసేసి టిఫిన్ ఏమనుకుంటున్నారా, ఐస్ బిర్యానీ. ఏంటంటే ఐస్ బిర్యానీ అనుకుంటే పెరుగన్నం. మా వారి కోసం కలిపితే అంత అన్నం కలిపితే కూడా ఇంత అన్నం తిని ఇంత అన్నం పెట్టేసిపోయాడు. ఆ అన్నం మనం తినేస్తే టైం చూస్తే లెవెన్ థర్టీ అవుతా ఉంది. ఇంకా తినేసి వీలుంటే వీడియో స్టార్ట్ చేస్తా. హాయ్ అండి. ఆ రోజు ఇంకా ఆ వీడియో అయితే ఏం తీయలేదు. దీని గురించి వీడియో పెట్టానండి, ఈ దండ గురించి చాలామంది అడిగారు అనేసి పెట్టాను. దీని వివరాలంతా మన ఛానల్లో పోస్ట్ చేశాను, దీనికి ముందు వీడియోనే పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. కావాలంటే ఒకసారి చూడండి. తక్కువ వెయిట్లో ఎక్కువగా లుక్ ఇచ్చేలాగా ఇది రెడీగా ఉంటుంది. ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా వేసుకొని పోవచ్చు. ఓన్లీ నాలుగున్నర గ్రాముకే మనకి నక్లీస్ లాగా కనిపిస్తుందండి. ఒకసారి చూడండి, వీడియోలో పూర్తి వివరాలు చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ అండి.